ఏమండి, మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ కలిపి మేనిఫెస్టో అదేంటంటే 18 సంవత్సరాలు దాటి 60 సంవత్సరాల లోపు లేడీస్కి ఎవరికైనా సరే ఆడ మహిళలకి 18,000 రూపాయలు. 18,000 అంటే ఒకళ్ళున్న 18,000, ఇద్దరుంటే 36,000. అలాగే చదువుకునే పిల్లలకి మరి ఒకళ్ళుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేలాగా. ఇదివరకు జగన్ గారు ఒకరికే పెట్టారు, కానీ చంద్రబాబు గారు ఏం చేశారంటే పవన్ కళ్యాణ్ కలిపి ఎంతమంది అంతమందికి, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అందరికి ఇచ్చేలాగా. అలాగే లేడీస్కి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, మరి ఎక్కడికైనా టికెట్ అక్కర్లేదు.
హైదరాబాద్ వెళ్ళినా పర్వాలేదా?
మన జిల్లా పరిధిలో ఎక్కడికి వెళ్ళినా బస్సు ఫ్రీ. అలాగే గ్యాస్ బండి 3 ఫ్రీ. మనకు తెలుసు కదా, గ్యాస్ బండి గతంలో 500, 550 అలా ఉండేది, కానీ ఈరోజు 1100, 1200 అయిపోయింది, డబుల్ అయిపోయింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఇంటికి కూడా, ప్రతి కార్డుకి కూడా 3 గ్యాస్ బండ్లు ఇచ్చేలాగా మరి మన మేనిఫెస్టో పెట్టారు.
ఇప్పుడు రేటుని బట్టి 50,000 లెక్క 500 అవుతుంది బండ.
అలాగే ఏంటంటే మరి మంచినీళ్ళు కూడా ఇప్పుడు మనకి మంచి సురక్షితమైన మంచినీళ్ళు ఇచ్చేలాగా. ఇప్పుడు మనకు మామూలు చెరువు నీళ్ళు వస్తున్నాయి, కానీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత సురక్షితమైన మంచినీళ్ళు ప్రతి కుళాయి ద్వారా ఉచితంగా కుళాయి ఇచ్చి, కుళాయి ద్వారా సురక్షిత మంచినీళ్ళు ఇచ్చే విధంగా మన మేనిఫెస్టో పెట్టారు. ఇవన్నీ కూడా అమలు అవుతాయి. ఎందుకంటే మరి పెన్షన్ ఈవేళ 3,000 ఇస్తున్నారు, కానీ చంద్రబాబు నాయుడు 4,000 చేస్తున్నారు దాన్ని.
పెన్షన్ పెంపు.
అది కూడా మన ఏప్రిల్, ఈ మే, జూన్ 3 నెలలకు కలిపి జూలైలో 7,000 ఇస్తారు. అప్పటి నుంచి ప్రతి నెల 4,000, ఒకేసారి 4,000 పెంచుతున్నారు. మన పెన్షన్దారులకు కూడా మరి చాలా సంతోషించదగ్గ విషయం. మరి అన్నీ గమనించుకుని మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పెట్టిన మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని మనందరం కూడా మరి మనకి అందుతాయి కాబట్టి పథకాలన్నీ. మరి సైకిల్ కమలం పువ్వుకి పార్లమెంట్ అభ్యర్థి ఏమో కమలం పువ్వు, తెలుగుదేశం అభ్యర్థి మన నిమ్మల రామనాయుడు గారు సైకిల్ గుర్తు. ఎందుకంటే ఆయన రెండో ఓటు 4వ నెంబర్ సైకిల్ ఉంటుంది. మన రామనాయుడు గారు కూడా మన అందరికీ తెలుసు, ఎందుకంటే ఆయన లోకల్, మన పాలకుల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉంటారు. ఆయన కరోనా టైంలో ఏం చేశారు అనేది మన అందరికీ తెలుసు. మనం ఒకరికొకరు ఇంటికి మనం వెళ్ళకపోయినా కానీ, బంధువులు వెళ్ళకపోయినా కానీ ఆయన వచ్చి ప్రతి పేషెంట్ని పలకరించి వాళ్ళకి మరి కొంచెం నిత్యావసర వస్తువులు ఇచ్చి మరి వెళ్ళారు ఆయన. ఎందుకంటే పేదలను ఆదుకోవాలని ప్రజల దగ్గర ఉండే మనిషి అతను. మరి ఇప్పుడు నిలబడ్డ వ్యక్తి కరోనా టైంలో అసలు ఎవరికీ తెలదు, కానీ మరి రామనాయుడు గారు కరోనా టైంలో మన అందరింటికి వెళ్ళి వాళ్ళని ఆదుకుని పరామర్శించి ధైర్యం చెప్పి మరి పలకరించిన వ్యక్తి. మరి ఆయన హయాంలో కూడా మనకి 2014 నుంచి 2019 వరకు కూడా మరి మనకి మంచి అభివృద్ధి చేశారు. మరి ఈ 5 సంవత్సరాలు గవర్నమెంట్ లేదు, కానీ రాబోయే రోజుల్లో కూడా ఆయన మంచి పొజిషన్లో ఉంటారు కాబట్టి మన గ్రామాల్లో మన నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి ప్రదానం నడుపుతారు. కాబట్టి మనంతా కూడా మరి పార్లమెంట్గా ఏమో కమలం పువ్వు, తెలుగుదేశానికి ఏమో సైకిల్ గుర్తు, రామనాయుడికి సైకిల్ గుర్తు చేసి మరి వాళ్ళని అఖండ విజయంతో గెలిపించి మన దగ్గరూరికి మంచి మెజార్టీ ఇచ్చే విధంగా మనందరం కూడా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
వెనక్కి.
ఓకే, మనకి మేజర్గా ఎమ్మెల్యే గారు మనం అడిగింది ఏంటంటే మంచినీళ్ళు ప్లస్ డ్రైనేజ్, మెయిన్ డ్రైనేజ్. ఆ డ్రైనేజీ ఖచ్చితంగా మనకి అయ్యే విధంగా మనం చేస్తాం కూడా మనకి హామీ ఇచ్చారు.